నమస్తే, welcome to New T V Telugu. ఆంధ్రప్రదేశ్లో కూటమి అధికారంలోకి వచ్చింది. ప్రజాపాలన దిశగా ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు అనేక రకాలుగా కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు. ఇటువంటి సందర్భంలో ప్రతి డిపార్ట్మెంట్పై రివ్యూ జరగటం, ఏదైతే ఎక్కడైతే అవినీతి అక్రమాలు జరిగాయో జరుగుతున్నాయో దాని మీద ప్రత్యేకమైనటువంటి ఫోకస్ పెట్టారు సీఎం చంద్రబాబు. ఇలాంటి సందర్భంలో మంత్రులకు కూడా చాలా క్లియర్ కట్ ఆదేశాలు జారీ చేశారు. ఏ డిపార్ట్మెంట్లో కూడా అవినీతి, ఆ అక్రమాలకు, అలాగే విమర్శలకు, ఆరోపణలకు తావివ్వకుండా పనిచేయాలి. మనం అధికారంలోకి రావటానికి ఎంత కృషి చేశామో, ఎంత శ్రమపడ్డామో వాటన్నిటినీ ఆధారంగా చేసుకుని మనం ప్రజాపాలన అందించాలి. ఎన్నికలకు ముందు ప్రజలకు మనం ఏవైతే హామీలు వాగ్దానాలు చేశామో వాటిని నెరవేర్చే క్రమంలో ముందుకు వెళ్ళాలి అని దిశానిర్దేశం చేశారు. ఇటువంటి సందర్భంలో కూటమికి సంబంధించినటువంటి కొంతమంది ఎమ్మెల్యేలు వారి యొక్క వ్యాపారాలకు తెరలేపారు. అంటే పొలిటికల్ కరప్షన్ అంటారు దాన్ని. సాధారణంగా ఏదైనా ప్రభుత్వ డిపార్ట్మెంట్లో అవినీతి ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి అధికారి కానీ సిబ్బంది కానీ వారిని పట్టుకునేందుకు ఏసీబీ ఉంది. మరి పొలిటికల్గా అవినీతి అక్రమాలకు పాల్పడితే సో ఇటువంటి సందర్భంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. నలుగురు ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వారు కొన్ని అక్రమాలకు తెరలేపారు, అలాగే అవినీతి కార్యక్రమాలు చేయటానికి సిద్ధపడ్డారు అనే విషయం ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్గా మారింది. ఉమ్మడి ప్రకాశం జిల్లా, ఉమ్మడి నెల్లూరు జిల్లా, ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా, అలాగే విజయనగరం జిల్లా, ఇలా కొంతమంది అక్కడ స్థానికంగా సెటిల్మెంట్లు చేయటం మొదలుపెట్టారు. దీనికి సంబంధించి గత పది రోజుల నుంచి సీఎం కార్యాలయానికి వరుసగా ఫిర్యాదులు చేస్తున్నారు. సొంత పార్టీలో ఉన్నటువంటి నేతలే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లారు కొన్ని విషయాలు అనేది ఇప్పుడు ఒక కీలకమైనటువంటి చర్చగా మారింది. రాష్ట్రంలో అధికారంలోకి రావటానికి ఎన్నో రకాలుగా ప్రయత్నాలు చేశారు. ఒక ప్రత్యేకమైనటువంటి వ్యూహంతో ఒక ప్రణాళికాబద్ధంగా వెళ్ళారు. తెలుగుదేశం పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనసేన ఈ మూడు పార్టీలు కలిసి ఒక పెద్ద కూటమిగా అవతరించింది ఆంధ్రప్రదేశ్లో. అసలు ఎవరు ఊహించిన విధంగా కూడా ఫలితాలు వచ్చాయి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో విజయకేతనం ఎగరవేసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి వైఎస్ఆర్సీపీకి ఏ రకమైనటువంటి చెక్ పెట్టారో మనం చూసాం. కేవలం నూట యాభై ఒకటి నుంచి పదకొండు స్థానాలకు మాత్రమే పరిమితమైనటువంటి సిచ్యువేషన్. ఇలాంటి నేపథ్యంలో ఇది ఒక ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. స్వయంగా తెలుగుదేశం పార్టీ అధినేత అలాగే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆ నలుగురు ఎమ్మెల్యేలకు క్లాస్ పీకారు, చాలా సీరియస్గా వార్నింగ్ ఇచ్చారు అనేది ఇప్పుడు తెలుగుదేశం పార్టీ వర్గాల్లోనే కాదు రాష్ట్ర రాజకీయాల్లో కూడా ఒక ఆసక్తికరమైనటువంటి పరిణామంగా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఎక్కడా కూడా పార్టీకి కానీ కూటమి ప్రభుత్వానికి కానీ మచ్చ తీసుకురాకుండా పనిచేయాలి. ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కానీ అలాగే మంత్రులుగా వ్యవహరిస్తున్న వారు కానీ ఇటువంటి సందర్భంలో వరుసగా ఆ ఎమ్మెల్యేలపై కంప్లైంట్లు రావటం, దానికి సంబంధించి ఆయన ప్రత్యేకమైనటువంటి విచారణ చేయించడం, ఇంటెలిజెన్స్ రిపోర్టుతో ఆధారంగా చేసుకుని వీరికి క్లాస్ పీకారు. ఇసుక రవాణా కావచ్చు, అలాగే కొన్ని ప్రైవేట్ సెటిల్మెంట్లు, భూదందాలు, ఇవన్నీ ఇప్పుడు పెద్ద తలనొప్పిగా మారాయి. వెంటనే అలర్ట్ అయ్యి ఎక్కడా కూడా ఈ విషయాలు బయటికి రాకుండా బ్రేక్ చేయాలి. అంటే అవినీతి అక్రమాలకు పాల్పడేటువంటి ఎవరైతే నేతలు ఉన్నారో వారికి స్వీట్ వార్నింగ్ ఇచ్చారు చంద్రబాబు నాయుడు అనేది కూడా ఒక చర్చగా మారింది. మొత్తానికైతే క్రమశిక్షణ చర్యల్లో భాగంగా మొదటి దశలో వార్నింగ్ ఇచ్చారు, తర్వాత తీవ్ర పరిణామాలు ఉంటాయి, ఇదే గనక కొనసాగితే ప్రతి ఒక్కరికి అని చెప్పి వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ఒక సందేశాన్ని పంపించినట్లు కూడా తెలుస్తుంది. మొత్తానికి రాష్ట్ర రాజకీయాల్లో కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కావచ్చు, అలాగే వెళ్తున్నటువంటి విధానం కావచ్చు, అనుసరిస్తున్నటువంటి వైఖరి కావచ్చు, ఏదేమైనప్పటికీ ప్రజాపాలన అందించాలి. మనపై నమ్మకంతో ఒక విశ్వాసంతో అధికారాన్ని అప్పగించారు కాబట్టి ప్రజాపాలన అందించే దిశలో భాగంగా ఎక్కడా కూడా అవినీతి మరక లేకుండా మనం పనిచేయాలి. తెలుగుదేశం పార్టీనే కాదు, బీజేపీ అలాగే జనసేన మూడు పార్టీలు కూటమి కాబట్టి సో ఇటువంటి సందర్భంలో తాజాగా ఈ ఎమ్మెల్యేలకు క్లాస్ పీకి వార్నింగ్ ఇచ్చి ఎక్కడా కూడా మళ్ళీ ఇటువంటిది రిపీట్ కాకూడదు, ఒకవేళ జరిగితే తీవ్రమైనటువంటి పరిణామాలు ఉంటాయి అని చెప్పి హెచ్చరించినట్లు కూడా మనకి పార్టీ వర్గాల ద్వారా తెలుస్తుంది.